అండ్ నెక్స్ట్ కూల్ వాటర్తో డైలీ వన్స్ ఆర్ ట్వైస్ అయినా మినిమం వాష్ చేయండి. ఆ తర్వాత మీరు నైట్ పడుకునే ముందు జస్ట్ బ్లెమిష్ జెల్ని మీకు ఎక్కడైతే పింపుల్స్ ఉన్నాయో, సపోజ్ ఇది మీ పింపుల్ ఏరియా అనుకోండి, ఓకే, జస్ట్ అప్లై చేసి వదిలేయండి. Then మళ్ళీ దీన్ని క్లీన్ చేయండి. ఓకే, then మీకు బాగా వైట్ పల్ప్ బయటకు వచ్చేసి ఉన్నాయి కదా మేడం. సో ఇలా ఆల్ ఓవర్ ఫేస్ చూడు, మళ్ళీ మనం కాటన్తో దీన్ని క్లీన్ చేసుకోవాలి. ఇలా ఆల్ ఓవర్ ఫేస్. సో ఇలా ఎక్కడెక్కడ మనకి పింపుల్స్ ఉన్నాయో ఆ ప్లేసెస్లో ఈ జెల్ని ఒకసారి అప్లై చేయడం, మళ్ళీ ఆ నిప్పుల్ని క్లీన్ చేయాలి. మళ్ళీ సేమ్ ఎక్కడెక్కడ పింపుల్స్ ఉన్నాయో అక్కడ జస్ట్ ఇలా అప్లై చేసుకోవాలి. ఓకేనా? ఇలా అప్లై చేసి పడుకునే ఒక 10-15 మినిట్స్ ముందే అప్లై చేసుకోండి. ఓకేనా? ఎందుకంటే మనం వెంటనే పడుకోపోతే దిండు కంటికిపోతుంది కాబట్టి పడుకునే ఒక 10-15 మినిట్స్ ముందే మనం అప్లై చేసుకొని ఈ లోపు అది స్కిన్లో బ్లెండ్ అవుతుంది. మీకు ఏదైనా వర్క్ ఉంటే ఈ లోపు వర్క్ చేసుకోండి. ఆ తర్వాత పడుకోండి. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే కూల్ వాటర్తో ఫేస్ని వాష్ చేసుకొని క్లెన్జింగ్ ఆయిల్ పెట్టి ఫేస్ వాష్ చేసుకోండి.